హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, మనం బనానా ధరలు అయితే ఈ వీడియోలో చెప్పదలుచుకున్నామండి. కర్ణాటక మరియు ఢిల్లీ, మహారాష్ట్ర యొక్క అరటి ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా తోటల దగ్గర ఏ విధంగా అరటి రేట్లు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ముఖ్యంగా అరటి రేట్లు ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నామంటే, ఒక అన్న విశ్వనాథ్ అన్న, ఆయన పేరు విశ్వనాథ్, ఆయన 2-3 రోజుల నుంచి అన్న మాకు అరటి ధరల గురించి వీడియో చేయండి అని అడుగుతున్నాడు. కావున ఆ అన్న కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం మొదటగా కర్ణాటకలో చూసినట్లయితే 15-16 రూపాయల నుంచి ఎక్కువగా మొదలై 20-22 రూపాయలు అయితే సూపర్ టాప్ ధరలు అయితే వెళ్తున్నాయండి కర్ణాటక మార్కెట్లో అయితే. మరి అదేవిధంగా మహారాష్ట్రలో ఏ విధంగా వెళ్తున్నాయంటే 20 రూపాయల నుంచి మొదలై మంచి క్వాలిటీ ఉన్నవండి. క్వాలిటీ కొద్దిగా తక్కువ ఉంటే 20 రూపాయలు వెళ్తున్నాయి. క్వాలిటీ ఎక్కువగా ఉంటే 24, 25, సూపర్ టాప్ వచ్చేసి 28, 30 వరకు అయితే మహారాష్ట్ర యొక్క మార్కెట్లో వెళ్తున్నాయి అరటి అండి. గ్రీన్ అరటి మీరు చూసుకోవచ్చు, ఎందుకంటే గ్రీన్ అరటి అయితే ఆ రేట్లు వెళ్తున్నాయి. మరి మహారాష్ట్రలో కాకుండా ఢిల్లీలో ఏ విధంగా వెళ్తున్నాయంటే ఢిల్లీలో కూడా అంతేనండి. 18 రూపాయల నుంచి మొదలై 20, 25, 26, 27, 28 కూడా వెళ్తున్నాయండి. క్వాలిటీని బట్టి అయితే ధరలు వెళ్తున్నాయి. అరటి యొక్క క్వాలిటీ బట్టి, కాయ యొక్క లెంత్ మరియు ఎటువంటి మచ్చ లేని కాయలు అయితే మంచి ధరలు అండి. 25 నుంచి 30 లోపు అయితే ఎక్కువగా వెళ్తున్నాయి. కావున ప్రతి ఒక్కరు గమనించగలరు. మరి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో అయితే 20 రూపాయలు పైగా వెళ్తున్నాయండి. కడప జిల్లాలో అయితే 20కి పై మాటే వస్తున్నారు తోటల్లో కూడా. అనంతపురం జిల్లాలో కూడా కొన్ని చోట్ల 20 రూపాయలు, కొన్ని చోట్ల 18 రూపాయలు, కొన్ని చోట్ల 21 రూపాయలు కూడా అరటి యొక్క తోటల్లో అయితే కటింగ్ చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు రైతన్న గమనించగలరు. అదేవిధంగా మీ తోటల్లో ఏ విధంగా కటింగ్ చేస్తున్నారు, వాటి యొక్క వివరాలు కూడా మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయగలరు ప్రతి ఒక్కరు. ఎందుకంటే మీరు చేసే ఇన్ఫర్మేషన్ 10 మంది రైతులకు సపోర్ట్గా ఉంటుందండి. కావున ప్రతి ఒక్కరూ కామెంట్ చేయగలరు ఈ వీడియో చూస్తున్న వారందరూ.